తెలుగుదేశం జనసేన పార్టీలోని కొంతమంది నాయకులు పార్టీ ద్వారా ఎదిగి పార్టీని వదిలిపెట్టి పార్టీ నాయకులను విమర్శిస్తున్నారని, వారు చరిత్రహీనులవుతారని టీడీపీ విజయవాడ ఎంపీ అభ్యర్థి కేశినేని శివనాథ్ చిన్ని అన్నారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్, మోడీలను ఎవరు విమర్శించినా వారికి పుట్టగతులు ఉండవన్నారు. తమ నాయకులు కార్యకర్తలే కాదు, ప్రజలు మీకు బుద్ధి చెప్పనున్నారని తెలిపారు.
పశ్చిమ నియోజకవర్గం 50వ డివిజన్లో గొల్లపాలెం గట్టు ప్రాంతంలో విజయవాడ టీడీపీ ఎంపీ అభ్యర్థి కేశినేని చిన్ని, పశ్చిమ నియోజకవర్గ బీజేపీ అభ్యర్థి సుజనా చౌదరి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి కరపత్రాలు పంచుతూ ఓట్లు అభ్యర్థించారు. టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీల నాయకులు, కార్యకర్తలు ప్రచార కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కేశినేని చిన్ని మాట్లాడుతూ పశ్చిమ నియోజకవర్గంలో ప్రజల నుంచి అనూహ్య స్పందన వస్తోందని అన్నారు. ప్రచార కార్యక్రమంలా కాదు, విజయోత్సవ ర్యాలీలా ఉందన్నారు. బ్రహ్మాండమైన మెజారిటీతో టీడీపీ ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థులు గెలవబోతున్నారని చెప్పారు. పార్టీలు మారి చంద్రబాబు, పవన్ కళ్యాణ్, మోడీలను ఎవరు విమర్శించినా వారికి పుట్టగతులు ఉండవన్నారు. తమ నాయకులు, కార్యకర్తలే కాదు, ప్రజలు మీకు బుద్ధి చెప్పనున్నారని తెలిపారు.
అందరికీ, కార్యకర్తలకి, మూడు పార్టీ నాయకులకి, కార్యకర్తలకి ధన్యవాదాలు. ఇవాళ విజయవాడ పశ్చిమ నియోజకవర్గం చూస్తుంటే బ్రహ్మాండ మెజార్టీతో ఎమ్మెల్యేకి, ఎంపీకి అత్యధిక మెజార్టీతో రాబోతుంది. ఇంకొక విషయం, ఇక్కడ కొంతమంది నాయకులు మా పార్టీలో అవ్వచ్చు, జనసేనలో అవ్వచ్చు, మా పార్టీ ద్వారా పెరిగిన నాయకులు పార్టీని వదిలిపెట్టి పార్టీ నాయకులను విమర్శిస్తున్నారు. ఒకటే గుర్తుంచుకోండి, మీకు చరిత్రలో చరిత్రహీనులు అయిపోతున్నారు. చూశారో లేదో, మా పార్టీ నుంచి వెళ్ళిన వ్యక్తి అంటే ఇద్దరు వ్యక్తులు కూడా వెళ్ళలేదు. రేపు ఇక్కడి నుంచి వెళ్ళిన నాయకుడు వెంబట జనసేన నుంచి పార్టీ మారి పవన్ కళ్యాణ్ గారిని విమర్శించిన నాయకుడు వెంబట కూడా ఒక్కడు కూడా వెళ్ళరు. తప్పకుండా జన సైనికులు, జనసేన నాయకులు, వార్డు డివిజన్ అధ్యక్షులు అందరూ కూడా కలిసికట్టుగా మాతో ప్రచారం చేస్తున్నందుకు వారందరికీ ధన్యవాదాలు. తప్పకుండా పవన్ కళ్యాణ్ గారిని విమర్శించిన, చంద్రబాబు నాయుడు గారిని విమర్శించిన, మోడీ గారిని విమర్శించినా మీకు పుట్టగతులు ఉండవు. మా నాయకులు, కార్యకర్తలే కాదు, ప్రజలు మీకు రుచి చూపించబోతున్నారు. అందరికీ ధన్యవాదాలు.
అనంతరం సుజనా చౌదరి మాట్లాడుతూ పశ్చిమ నియోజకవర్గంలోని టీడీపీ, జనసేన, బీజేపీ శ్రేణుల్లో జోష్ నెలకొందన్నారు. గతంలో ఎమ్మెల్యేలు, మంత్రులుగా చేసిన వారు ఇక్కడ ఎటువంటి అభివృద్ధి చేయలేదన్నారు. వారు ఎందుకు ఎమ్మెల్యేలయ్యారు, మంత్రులయ్యారు, ఎందుకు వెళ్లారో తెలియదన్నారు. ఇక్కడ కూటమి విజయం తథ్యమని, ప్రజల ఆదరణతో మంచి మెజారిటీతో గెలిపించి నియోజకవర్గంలో అభివృద్ధి పనులు చేయించుకోవాలన్నారు. రాష్ట్ర భవిష్యత్తు కోసం పవన్ కళ్యాణ్ త్యాగమూర్తిలా వ్యవహరించి పొత్తును కుదిరించారని అన్నారు. ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం కొనసాగితే రాష్ట్రం అరణ్యంలా మారుతుందని భావించి అన్నింటికీ రాజీపడి పొత్తు కుదిర్చారని, ఆయనకు రాష్ట్ర ప్రజలు ఎప్పుడూ రుణపడి ఉండాలన్నారు.
కూడా చాలా వృధా పాలన చేసినట్టుగా కనపడతా ఉంది. ఇక్కడ పరిస్థితులు చాలా దారుణంగా ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో విజయం తథ్యం, అందులో అనుమానమే లేదు. కానీ ప్రజల ఆదరణతో మంచి మెజారిటీతో మమ్మల్ని గెలిపించి ఆ తర్వాత వాళ్ళు గట్టిగా మాతో ఎంపీ గారితో నన్ను ఎమ్మెల్యేతో గట్టిగా పనులు చేయించుకోవాలని చెప్పేది నా కోరిక. డబుల్ ఇంజన్ సర్కార్ అని చెబుతుంటాం కదా, ఎన్డీఏ, అక్కడ ఎన్డీఏ, ఇక్కడ ఎన్డీఏనే. అక్కడ మోడీ గారు ప్రధానమంత్రి, ఇక్కడ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవబోతున్నారు. ఆ పరిస్థితుల్లో రాష్ట్ర భవిష్యత్తు గురించి పవన్ కళ్యాణ్ గారు నిజంగా ఒక త్యాగమూర్తిలాగా ఆయన అన్నీ కూడా సర్దుకొని ఎక్కడ తగ్గాలో ఎక్కడ పెరగాలో ఆయనకు బాగా తెలిసిన వ్యక్తి, చాలా అనుభవశాలిలాగా పనిచేసి ఈ పొత్తును కుదిర్చడం జరిగింది. ఆయనకి మాత్రం నిజంగా నా ధన్యవాదాలు, నా వందనాలు. అంటే ఆంధ్రప్రదేశ్ ప్రజల భవిష్యత్తు గురించి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిస్థితుల గురించి ఆయన చూసి ఎట్టి పరిస్థితుల్లో ఇప్పుడున్న ప్రభుత్వం ఇక కొనసాగడానికి వీలు.
అనంతరం జనసేన రాష్ట్ర అధికార ప్రతినిధి రజని మాట్లాడుతూ ఒక పార్టీలో నుంచి ఎంపీ, ఎమ్మెల్యే అవ్వాలనుకొని మరో వ్యక్తి ఏ పార్టీలోకైతే వెళ్లారో ఆ పార్టీ మునిగిపోయే పార్టీ అని వారికి తెలుసని అన్నారు. ఇక్కడ చేయలేక, నిలబడలేక విశ్వసనీయత కోల్పోయారని చెప్పారు. పవన్ కళ్యాణ్ భిక్షతో బయటకొచ్చిన వ్యక్తి నేడు వైసీపీలోకి వెళ్లి వైసీపీ ఇచ్చిన స్క్రిప్ట్ చదివి పవన్పై విమర్శలు చేస్తున్నారని మండిపడ్డారు. కూటమి అభ్యర్థిని గెలిపించాలని ఆమె కోరారు.
సొంత ప్రయోజనాల కోసం ఆశించే ఎమ్మెల్యేలను ఎవడు గుర్తించరండి. రాష్ట్ర ప్రయోజనాల కోసం, ఆ ఏరియా ప్రయోజనాల కోసం ఆలోచించాలి. సో ఖచ్చితంగా ఆయనతో పాటు ఒక 10 మంది వెళ్తారేమోనండి. కార్యకర్తలు, జనసేన వాళ్ళందరూ సుజనా చౌదరి గారితో ఎలక్షన్ అయ్యే వరకు నిలబడి ఇది ప్రచార ర్యాలీనా విజయోత్సవ ర్యాలీనా అని చూస్తుంటే మాకే అర్థం కావట్లా. అంత గొప్పగా భారీ విజయం జరుగుతుంది. చివరాఖరులో మోసం చేసిన నీలాంటి వాడు గెలిచాకైనా ఖచ్చితంగా వెళ్ళిపోయి ఉంటాడని భావించి ఉంటారేమో రాష్ట్ర ప్రజలు. దయచేసి అందరూ కూటమి అభ్యర్థిని గెలిపించాలని వినతపూర్వకంగా కోరుకుంటున్నాను.